ఈ లెక్కన క్రైస్తవులు దేశానికి కావచ్చు, ప్రజలకు కావచ్చు మేలే చేశారంటారు.
ఎవరు మత డెవలప్మెంట్ చేసుకోకపోతే, ఆ హిందూ పరిషత్ వాళ్ళు చేసినట్టు ఇది చేయకపోతే మతం అనేది లేకుండా పోతుంది. ఎవరు మతం అనేది వాళ్ళు డెవలప్ చేసుకోవాల్సింది.
అంటే హిందూ పరిషత్ అనేవాళ్ళు మతాన్ని డెవలప్ చేస్తున్నారు.
హిందూ హిందూ దేవాలయాలు వాళ్ళ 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 మేళం వాళ్ళు పడుతున్నారు.
ఓకే.
ఇప్పుడు క్రైస్తవులు ఉన్నారు, పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థల నుంచి రాకుండా అమెరికా నుంచో పెద్ద పెద్ద మా రోజులు ఇస్తారు. అవి రాకుండా నేను బ్యాన్ పెట్టాడు మోడీ గారు పుణ్యం అంటే. ఈ మోడీ గారు రావడంతోనే ఆత్మహత్యలో రియల్ ఎస్టేట్ మొత్తం ఆత్మహత్యలు చేసుకొని చచ్చారు. లక్ష కొంటే వచ్చింది యాభై ఏళ్ళకి, అది మళ్ళీ యాభై ఏళ్ళు అప్పు తెచ్చిన కాడ పెరిగింది, ఇది చాలదు. వాడు ఇల్లు బళ్ళు అమ్ముకోవాలా, లేకపోతే పిల్ల జల్లు ఉంటే మొత్తం ఆత్మహత్య చేసుకొని చావాలి. అది పరిస్థితి. మోడీ గారు మోడీ గారు అసలు పనికిరాడు.
కాదు బాబాయ్, ఇప్పుడు ఎవరి మతాన్ని వాళ్ళు డెవలప్ చేసుకోవాలంటున్నారు. సపోజ్ నేను వచ్చి మీకు యేసు ప్రభు గురించి చెబుతుంటే హిందువులు ఎవరు కాదు, కొంతమంది హిందూ మతాన్ని అడ్డం పెట్టుకొని మత గొడవలు సృష్టిస్తున్నారు.
అది అసలు గొడవ రాకూడదు. నీ అయ్యా నా ప్రభు ప్రభు నమ్ముకుంటే మేలు దొరికిందని చెప్పి నీ మేళం నువ్వు చదువుతావు. అయ్యా వెంకటేశ్వర స్వామి లేకపోతే సాంబశివుడు ఏంటంటే మనం పెట్టుకుని ఇవన్నీ మనం అడ్డగోళ మనం పెట్టుకుని అసలు ఎవరు చూశారు? దేవుణ్ణి ఎవరు చూశారు? యేసు ప్రభుని చూసింది యాదవులది. యేసు ప్రభుని చూసింది యాదవులది. యేసు ప్రభుని చూసింది యాదవులది.
చూసారా, అసలు యేసు ప్రభుని యాదవులు చూసారని గొప్ప సాక్ష్యం ఇచ్చాడు. కానీ మన భారతదేశంలో గ్రంథాలను దేవుళ్ళు ఎవరు చూడలేదని చెబుతున్నాడు.
ఎవరు చూశాడు? ఎవరు చూడాల?
మీదే కమ్యూనిటీ బాబాయ్? మీదే క్యాస్ట్?
మరి చౌదరి
చౌదరి. అంటే మీరు చర్చికి వెళ్తారా?
నేను చర్చికి వెళ్ళను, వింటా ఉంటా అంతే.
బా, మీ హ్యాట్సప్, మీ గొప్ప మనసు అది. ఎందుకంటే మీరు ఒక స్పష్టత కలిగి ఉన్నారు ఈ వయసులో, మంచి మనస్తత్వంతో ఉన్నారు.
ఇప్పుడు నేను అన్ని దేవాలు ఇప్పుడు నా కాడికి వచ్చారనుకో, నా ఓపిక కొంత పది రూపాయలు ఐదు రూపాయలు సందా ఇస్తాను,
అంతేగా.
లేదనుకో దండం పెట్టి రాదు. తెలిసిన పని వచ్చింది.
ఇప్పుడు హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నదమ్ములు కలిసి మెలిసి ఉండాలని కోరుకుంటున్నారా?
చెప్పానండి, మీ గ్రంథం బైబిల్, హిందూ దేవాలయాలది భగవద్గీత. ఇలా ఏది ఏ కోర్టు పోయినా ఎక్కడ ఏది పోయినా భగవద్గీత మీద ప్రమాణకం చెప్తేది.
ఆహా, దేవుడి మీద అంటారు.
దేవుడు సాక్షిగా అంటారు దేవుడు.
అంతే అంతే.
ముస్లిమ్స్కి వచ్చేటప్పటికి ఖురాన్ వాళ్ళే, ఎవడేం లేదు. కుల కులాలు మనం పెట్టుకుంది మనమే, ఎవడు కులాలు పెట్టుకోలేదు.
బా,
ఏంటంటే ఈ టెంపుల్ పెట్టుకోకపోతే తనుకొని చేస్తారు.
అది ఇప్పుడు అలాకొస్తే ఇప్పుడు మీరు నిజమైన భారతీయులా మాట్లాడారు. అసలు నేను ఆశ్చర్యపోయి మీ మాటలకి.
ఏంటంటే
నేను ఊహించలే మీరు ఈ వయసులో ఇంత స్పష్టంగా మరి యేసు ప్రభు గురించి ఏమో గొల్లలు చూశారన్నారు, ఇక్కడున్న భారతదేశంలో దేవుళ్ళు ఎవరు చూడలేదన్నారు. రెండోది, మీరు ఈ భారతదేశంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నదమ్ముల్లా కలిసి ఉంటే మేలు జరిగిద్దా, మతాల మధ్య కొట్టుకుంటే మేలు జరిగిద్దా?
మొత్తం కలిసి ఉన్నప్పుడే సాగిపోయేది.
ఇప్పుడు మీరు హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నదమ్ములా కలిసి
వాళ్ళు ఉరితీసి అవతలైతే పల్లెలు కీడు. కరుణామయుడు సినిమాలో నా కోసం ఏడవకండి, మీ పిల్లల కోసం ఏడవమని చెప్పి వాళ్ళు అదే వాళ్ళు అసలు ఒకరు నిన్ను కొట్టండి, నన్ను కొట్టండి, హింసకాండం, హింసకాండం, ఏ పక్క వాళ్ళు తగాదాలు నాశనం కాకూడదు.
ఓకే,
అమాయక అమాయక నా కోసం ఏడవకండి, మీ కోసం మీ పిల్లలు డాక్టర్లు కొట్టడం అది ఒక పెద్ద వితండవాదం. డాక్టర్లు కొట్టడం ఉరేచారు ఈ వాళ్ళకి లాగి చర్చికి పోవాల్సిన పని లేదు.
అసలు మీరు ఇంత స్పష్టంగా చెప్పారంటే చాలా గ్రేట్ అండి.
నా కలం ఎత్తి కలం విరిగిపోయింది.
అవునా? అంటే ఇప్పుడు.